ఆదోనిలో మృత్యు రహదారి, 1500 మంది విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం. మృత్యుపాసంగా మారిన ఆదోని ఆర్ఆర్ లేబర్ కాలనీ రహదారి. ప్రభుత్వ పాఠశాలలకు చెందిన 1500 మంది విద్యార్థులు నిత్యం తిరిగే దారి. భారీ రేషన్ లారీలతో ఈ ప్రాంతం అత్యంత ప్రమాదకరంగా మారింది. అదుపు తప్పితే నేరుగా కాలువలో పడే ప్రమాదం. స్వయానా ఎమ్మెల్యే వచ్చి పనులు చేపట్టాలని ఆదేశించినా నిధులు లేవు అంటూ అధికారులు సాకులు. 10,000 మంది కాలనీవాసుల ప్రాణాల పట్ల అధికారుల నిర్లక్ష్యానికి పరాకాష్ట. కల్వర్టు నిర్మాణం వంటి శాశ్వత పరిష్కారాలు కరువు. రోడ్డు మరమ్మతులు చేపట్టకపోతే కాలనీవాసుల ఆగ్రహం, కట్టలు తెంచుకోవడం ఖాయం. సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రజా పోరాటం తప్పదని హెచ్చరిక.
ఏం చేస్తున్నారు? ఏం
ఆదోని 17వ వార్డులో భాగమైనటువంటి ఆర్ఆర్ కాలనీకి వెళ్లే మార్గంలో ఇది హైవే రోడ్డు. మరి ఈ యొక్క లేబర్ కాలనీకి పోవాలంటే ఇక్కడ మున్సిపల్ హై స్కూల్ కూడా ఉంది. మరి చిన్న పిల్లల నుండి 10th class వరకు కూడా సైకిల్ మీద, ఆటోల్లోన మరి నిత్యం వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి రావాలంటే ఇక్కడ హైవే నుండి మళ్ళీ అలాగే మన డిఎస్పి బంగ్లా నుండి ఇట్లా వచ్చేటువంటి వెహికల్స్ అన్ని కూడా హెవీ వెహికల్స్ కూడా ఇట్లా వస్తాయి. చాలా ప్రమాదకరమైనటువంటి రోడ్డు ఇది. మరి ఈ ప్రాంతంలో దాదాపు 10,000 జనాభా జీవిస్తున్నారు. ఇక్కడ ఏ చిన్న పనికి రావాలన్నా ఈ యొక్క కలవట్టుని, మోరిని దాటుకుని ప్రధాన రోడ్డుకు రావాలి. మరి ఈ ప్రమాదవశాత్తు ఉన్నటువంటి ఈ మోరిని మరి మున్సిపల్ అధికారులు అయితేనేమో, సంబంధిత అధికారులు అయితేనేమో చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఇది ఏదైనా ప్రాణ నష్టం జరిగితే దీన్ని ఖచ్చితంగా సంబంధిత అధికారులు మూల్యం చెల్లించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము గతంలో కూడా గత 2-3 సంవత్సరాల క్రితం గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చాలా సందర్భాల్లో మేము వినతి పత్రాలు ఇవ్వడం అయితేనేమి, ఇదే కాలనీకి చెందినటువంటి ప్రజలు కూడా స్వచ్ఛందంగా, ప్రజలు కూడా ఏ పార్టీకి సంబంధించి లేకుండా ప్రజలు కూడా అనేక సార్లు విన్నపించుకున్నారు. అయినా చీమ కుట్టినట్లేదు ఈ యొక్క సంబంధిత అధికారులకు. ఖచ్చితంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క కలవట్టును దాదాపు 60 నుండి 80 అడుగుల బ్రిడ్జిని కడితే తప్ప ఇక్కడ ప్రమాదాలు నివారించడానికి ఆస్కారం ఉంది తప్ప మరి ఎలాంటి చిన్న చితగా వేసి వదిలేస్తే ఏ మాత్రము రాత్రిపూట ఎవరన్నా మరి ఈ కాలనీ వాసులు రావాలన్నా వెహికల్ స్కూటర్ అయినా సైకిల్ అయినా పడితే ఖచ్చితంగా ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మరి వెంటనే సంబంధిత మున్సిపల్ అధికారులు దీనిపై చర్య తీసుకుని వెంటనే దీనికి కావాల్సినటువంటి కౌన్సిల్ నిధులు ఏర్పాటు చేసి ఈ యొక్క కలవట్టును పూర్తి చేయాలని, లేని పక్షంన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పట్టణ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజాన్యాయ కార్యక్రమాలు చేపట్టగలమని చెప్పి మరి మున్సిపల్ అధికారులకైతేనేమి ప్రజాప్రతినిధులకైతేనేమి డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా మరి భవిష్యత్తులో ప్రాణ నష్టం జరగకుండా చూడాలని, మరి ఏదైనా ప్రమాద శాతం జరిగి ప్రాణాలు పోయిన తర్వాత మనం సానుభూతి చూపించి వాళ్ళకి పారితోషికం ఇవ్వడం అలాంటి ప్రయత్నాలు కాకుండా ముందు జాగ్రత్తగా ఖచ్చితంగా ఈ యొక్క కలవట్టును పూర్తి చేసి ప్రజల్లో ప్రాణాలు కాపాడాలని చెప్పి మరోసారి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాము. నా పేరు టి వీరేష్, ఆదోని సిపిఐ పట్టణ కార్యదర్శి.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు రాచర్ల రామయ్య లేబర్ కాలనీ, అదేవిధంగా సిఆర్ నగర్ కాలనీలను పరిశీలించడం జరిగింది. అందులో భాగంగా ఆ కాలనీకి ప్రధాన ద్వారమైనటువంటి రాచర్ల రామయ్య లేబర్ కాలనీ దగ్గర పూర్తి మోరు అనేది పూర్తి శిథిలావస్థకు చేరుకునింది. దానిపైన కూడా మున్సిపల్ అధికారులకు అయితేనేమి లేదా సబ్ కలెక్టర్ గారికి అయితేనేమి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రాలను స్పందించి అధికారులు కూడా ఎస్టిమేషన్ వేసి పరిశీలించారు. అందులో భాగంగానే గత 2 సంవత్సరాల కింద స్థానిక ఎమ్మెల్యే పార్థసారథి గారు కూడా అతి వేగంగా వచ్చి ఆయన బృందం కూడా ఈ మోరిని పరిశీలించడం జరిగింది. పరిశీలిస్తే కూడా ఆనాడు చెప్పినటువంటి మాటలు చూస్తే ఈ కాలనీ వాసులకు ఎంతో ఉత్సాహం కలిగింది. అదిగో ఇదిగో ఈ తక్షణమే మోరి కడతాడేమన్నట్ల ఉత్సాహంగా మాట్లాడారు. కానీ నేటి వరకు అయితే కూడా ఈ కాలనీ పరిస్థితులు అయితేనేమి, ఈ కాలనీలో చదువుకునేటువంటి విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఈ కాలనీ కూడా మోరి రిపేర్ చేయడంలో పూర్తి విఫలం చెందారని కూడా మేము ఘాటుగా ఆయన్ని విమర్శిస్తా ఉన్నాము. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రైల్వేకి బియ్యం లోన్లు వస్తే వేగంగా భారీ వెహికల్స్ కూడా ఇక్కడ దానాపురం ట్రాన్స్పోర్ట్ అవుతా ఉన్నాయి. ఇక్కడ బైపాస్ కూడా దగ్గరలో ఉంది కాబట్టి ఇక్కడ చాలా వెహికల్ దానాపురం నుంచి అయితేనేమి ఆలూరు నుంచి వెహికల్ వచ్చి డైరెక్ట్ డిఎస్పీ బంగ్లా దగ్గర పోతా ఉన్నాయి. ఇక్కడ కాలనీలో కూడా ఇక్కడ 2 స్కూళ్ళు ఉన్నాయి, ఇద్దరు విద్యా కమిటీ చైర్మన్ ఉన్నారు. దాదాపు 1000 మంది వరకు ఆ స్కూల్ కు ఈ స్కూల్ కు 1000 మంది టీచర్లు ఉన్నప్పటికీ కూడా కనీసం ప్రభుత్వం కనీసం పిల్లలను దృష్టిలో పెట్టుకొని ఈ మోరిని నిర్మించలేక పూర్తిగా విఫలం చెందారు. మేము అడుగుతా ఉన్నాం ప్రజాప్రతినిధులు కానీ అధికారులు అయితేనేమి, అయ్యా ఇప్పటికే ఆదోని పట్టణంలో విపరీతంగా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. తల్లిదండ్రులు పిల్లలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వ స్కూల్కి పంపిస్తా ఉన్నారు. వాళ్ళకి జరగరాంది ఏదైనా జరిగితే పూర్తిగా వాళ్ళని వచ్చి ఏదో సానుభూతి వ్యక్తం చేసుకుని నష్టపరిహారాన్ని ఇప్పించడం కాదు. మీరు ప్రభుత్వం నిధులు చేపట్టి తక్షణమే మోరించాలా. ఇక్కడ చూస్తా ఉన్నామా మోరి ఎంత డెమాలిష్ అయింది, ఎంత శిథిలావస్థకు చేరిందని అధికారులు సూచిస్తున్నట్లు, ఎమ్మెల్యే గారు కూడా సూచిస్తున్నట్లు వెళ్తా ఉన్నారు. ఏదేమైనా ఈ మోరిని మీరు తక్షణమే రిపేర్ చేయకపోతే, నిర్మాణం చేపట్టకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ కాలనీ వాసులు, ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులతో మమేకమై ఈ మోరి కోసం పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తామని తెలియజేస్తా ఉన్నాం. నా పేరు సుదర్శన్, సిపిఐ జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్.
అలా ఎమ్మెల్యే గారు వచ్చి విజిట్ చేసి వెళ్ళారు కదా, మరి మీరు పాలకులు కానీ లేదా అధికారులు కానీ మళ్ళీ కలిసారా మీరు?
మళ్ళా పోయి మేము అడిగాం, దానిపైన పరిశీలించాం, దానిపైన అధికారులు కూడా అడిగాం. ఏం సార్ అంటే కమిషనర్ గారు ఒకటే చెప్తారు, దానికి దగ్గర దగ్గర ఎక్కువ తక్కువ నిధులు కావాలా, ఆ నిధులు వచ్చిన తర్వాత మేము దాన్ని చేస్తామన్నారు. ఆ నిధులు వచ్చేపాటికి ఇక్కడ వార్డు కౌన్సిలర్లు చురుకుగా ఉంటారు, వాళ్ళ కాలనీలో వాళ్ళు అభివృద్ధి చేసుకుంటున్నారు. కాబట్టి కాకపోవడం ఈ కాలనీ ప్రజల దురదృష్టం ఏమంటే ఈ కాలనీ నుంచి కౌన్సిలర్ కూడా ఏమి పట్టించుకోవడం లేదు. ఈ కాలనీలో కనీసం ముళ్ళ కంపలు చూస్తే ఒకటి రెండు అడుగులు ముళ్ళ కంపలు పెరిగాయి, కనీసం జేసీబీతో ఊరు చేయడం లేదు.
కౌన్సిలర్ పేరు?
కౌన్సిలర్ గోవింద్ ఈ కాలనీకి భారత్.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు vvd news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.